అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో అతి వినయం అనే చక్కని చందమామ కథ నుండి విందాం. శరభయ్య శివయ్య స్నేహితులు. శరభయ్య లక్షాధికారి. ఆయనకు వ్యవసాయంతో పాటు గ్రామంలో ధాన్యం కొనడం, అమ్మడం లాంటి వ్యాపారం కూడా ఉండేది. ఆయన దగ్గర రంగప్ప అనేవాడు గుమస్తాగా ఉండేవాడు. శివయ్య శరభయ్య ఇంటికి తరచూ వెళ్తూ ఉండేవాడు. శరభయ్య బాగా స్థితిమంతుడు కావడం వల్ల పని మీద ఆయన ఇంటికి వచ్చిన వాళ్ళెవరినైనా ఆయన పట్ల ఎంతో గౌరవం కనబరుస్తూ వినయంగా మాట్లాడేవాళ్ళు. కానీ రంగప్ప మాత్రం అలాంటివేం లేకుండగా యజమాని అడిగిన దానికి ముక్తసరిగా జవాబులిస్తూ తన పని చేసుకుంటూ పోతూ ఉండేవాడు. ఇందుకు శరభయ్య ఏనాడు తన గుమస్తాను మందలించడం శివయ్య కంటపడలేదు. ఒకసారి శివయ్య తీర్థయాత్రలకు పోయి రెండు నెలల తరువాత గ్రామం తిరిగి వచ్చాడు. ఆ సాయంత్రం ఆయన శరభయ్యను చూడబోయాడు. ఆ సమయంలో రంగప్ప శరభయ్యతో మాట్లాడుతున్నాడు. ఆ మాట్లాడడంలో శివయ్యకు చాలా మార్పు కనిపించింది. యజమాని చెప్పే ప్రతిదానికి రంగప్ప ఎక్కడా లేని వినయం కనబరుస్తూ చిత్తం, అలాగే తమ దయ అంటున్నాడు. శివయ్య శరభయ్యతో కొంతసేపు తన తీర్థయాత్ర విశేషాల గురించి మాట్లాడి, అవును శరభయ్య, నీ గుమస్తా రంగప్ప మాట్లాడే ధోరణిలో అంత మార్పు వచ్చిందేం? ఏనాడు అతడు నీతో ప్రతిదానికి చిత్తం చిత్తం అంటూ అంత వినయం అనుకువ కనబరుస్తూ మాట్లాడడం వినలేదు అన్నాడు. శరభయ్య ఏదో చెప్పబోయిన వాళ్ళల్లా ఆగి తల ఊపి ఊరుకున్నాడు. ఇది జరిగిన వారం రోజుల తర్వాత శివయ్య శరభయ్య ఇంటికి వెళ్ళాడు. రంగప్ప కూర్చునే స్థానంలో అతడికి ఎవరో కొత్తవాడు కనిపించాడు. ఏం జరిగిందో తెలియక శివయ్య ఆశ్చర్యపోతూ శరభయ్యతో, ఆ రంగప్ప కనబడ్డేం, ఎవడో కొత్తవాడిని గుమస్తాగా పెట్టుకున్నట్టున్నది అన్నాడు. రంగప్పను పనిలోంచి తీసేశాను, ఆ పని చేస్తున్న అతను కొత్త గుమస్తా అన్నాడు శరభయ్య తాపీగా. అదేమిటి, ఆ మధ్య అతడి ప్రవర్తనలో వచ్చిన మార్పు చూసి నాకు చాలా తృప్తి కలిగింది అన్నాడు శివయ్య. ఆ మార్పు కారణంగానే అతన్ని పని మానిపించవలసి వచ్చింది అన్నాడు శరభయ్య. ఆ జవాబు అర్థం కాక శివయ్య లోగడ రంగప్ప ప్రవర్తనలో యజమాని ఉండవలసిన వినయం నాకు కనిపించలేదు. ఇందుకు నువ్వెలా సహిస్తూ ఊరుకుంటున్నావో అనుకున్నాను. ఈ మధ్య చూసినప్పుడు అతడిలో మంచి మార్పు వచ్చిందని సంతోషించాను అన్నాడు. నువ్వేనా ఆ మంచి మార్పు? నేను అతన్ని అనుమానించడానికి కారణం అయింది. రంగప్ప పనిలో సమర్థుడు. ఇంటి చాకరీ నౌకరులాగా నేను చెప్పే ప్రతిదానికి చిత్తం అంటూ గొర్రెలా తలాడించిన అవసరం లేదు. అందువల్ల అతడి ప్రవర్తన ఏనాడు నాకు పొగరబోతుతనంగా కనిపించలేదు. కానీ ఈ మధ్య నాతో నంగిలా మాట్లాడడంతో పాటు అతి వినయం ప్రారంభించాడు. దానితో అనుమానం వచ్చి ఆరా తీయగా నాతో పనుండి వచ్చిన వాళ్ళ నుంచి లంచం డబ్బులు గుంజుతున్నట్లు తెలియవచ్చింది. వెంటనే పనిలోంచి తీసేశాను అన్నాడు శరభయ్య. శివయ్య శరభయ్య వివేకానికి మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఇప్పుడు విష్ణు కథ అనే మరో చక్కని చందమామ కథను విందాం. శకుని దుర్యోధనుడి తల్లి గాంధారికి తమ్ముడు. గాంధార దేశ రాజైన సుబలుడి కుమారుడు. వైధవ్యగండం ఉందని సుబలుడు గాంధారికి ముందుగా ఒక పొట్టేలుతో వివాహం జరిపించి తర్వాత ధృతరాష్ట్రుడితో వివాహం చేశాడు. ఆ పొట్టేలు చచ్చింది. ఈ సంగతి భీముడు దుర్యోధనుడిని విధవకు పుట్టిన గోళక అని సంబోధించినప్పుడు దుర్యోధనుడికి తెలిసింది. దుర్యోధనుడు సుబలుడిని శకునుని పట్టి తెచ్చి అతి దుర్భరమైన కారాగారవాసంలో పెట్టాడు. సుబలుడు గొప్ప తపోమహిమ గలవాడు. చనిపోయే ముందు తన అస్థికలతో పాచికలు తయారు చేసి ప్రతీకారం తీర్చాలని శకునికి చెప్పాడు. తండ్రి అస్థికలతో తయారు చేసిన పాచికలు శకుని ఏ అంకి కావాలనుకుంటే అలాగ పడతాయి. శకుని దగ్గరున్న పాచికల సంగతి కారాగార పాలకుల వల్ల విని దుర్యోధనుడు మామను చెరవిడిపించి తన మంత్రిగా చేసుకున్నాడు. హస్తినాపురంలో శకునికి ధర్మరాజుకు జూదం సాగింది. ధర్మరాజు తనతో తమ్ములను ద్రౌపదిని ఓడాడు. అదే సమయంలో ద్వారక అంతఃపుర భవనంలో సత్యభామతో వినోదంగా పాచికలాడుతూ కృష్ణుడు తనను రుక్మిణిని మొదలైన ఏడుగురు మహిళలను ఓడిపోయాడు. సత్యభామ, అక్క, ఇప్పుడు నువ్వు మన నాథుడు నా సొత్తు, దాన విక్రయ సర్వాధికారాలు నాకున్నాయి అని పరిహాసం అంటూ రుక్మిణి పైట కొంగు తన చేతిలోకి తీసుకుంది. అప్పుడు కృష్ణుడు ఎటో ఆలకిస్తున్న వాడివలే అక్షయం అన్నాడు. అలా ఎందుకన్నాడో తెలియక అంతా తెల్లమొహాలు వేసి నివ్వెరపోయారు. అదే సమయంలో హస్తినాపురంలో నిండు సభలో దుశ్శాసనుడు ద్రౌపది కట్టుకున్న చీర పయ్యద చెరుగు లాగుతూ అస అసహాయురాలైన ద్రౌపది చీర పట్టు వదిలి చేతులెత్తి కృష్ణ అని ఎలుగెత్తి మొరపెట్టింది. దుశ్శాసనుడి రొమ్ము చీల్చి రక్తం త్రాగుతానని, దుర్యోధనుడు తొడలు విరగ్గొడతానని భీముడు ప్రతిజ్ఞలు చేశాడు. దుశ్శాసనుడు లాగుతున్నది కొద్దీ ద్రౌపది భుజం మీద నుంచి వస్త్రం అక్షయంగా వస్తూ పెద్ద మేటిపడి దుశ్శాసనుడికి చేతులు పీకి ముచ్చెమటలు కక్కుతూ పడిపోయాడు. ద్రౌపది మయసభలో నవ్విందని ప్రతీకారంగా వస్త్రాపహరణం చేయాలనుకున్న దుర్యోధనుడు దించిన తల ఎత్తకుండగా కర్ణ, శకుని, దుశ్శాసనులతో సభ నుండి నిష్క్రమించాడు. దుర్యోధనుడు, కర్ణుడు, శకుని, దుశ్శాసనుడు దుష్టచతుష్టంగా పేరుపడ్డారు. క్రోధము, లోభము, మదము, అసూయ మొదలైన గుణాలకు అధర్మానికి మూలమైన కలిపురుషుడు దుర్యోధనుడిగా పుట్టాడు. నరనారాయణులకు వెన్నిచ్చి ఒకే ఒక్క క కవచంతో పారిపోయి సూర్యుడిలో తలదాచుకున్న సహస్ర కవచుడు కన్యగా ఉన్న కుంతికి సూర్యుడు వరప్రసాదంగా కర్ణుడిగా పుట్టాడు. కుంతి పాండురాజు భార్య అయ్యాక ఆమెకు నరనారాయణులో నరుడు అర్జునుడిగా పుట్టాడు. నారాయణుడు కృష్ణుడే. కృష్ణార్జునులు భావమరుదులు. కుంతి కర్ణుడిని నదిలో వదలగా నదిలో కొట్టుకు వస్తూ దొరికిన పిల్లవాణ్ణి సూతుడి భార్య రాధ పెంచుకుంది. రాధేయుడు సూతపుత్రుడు అనిపించుకున్న కర్ణుడిని అంగదేశానికి రాజును చేసి దుర్యోధనుడు తనకు అండగా చేసుకుని నిబ్బరపడ్డాడు. కర్ణుడంతటి మహారథుడైన ధనుర్విధు ధనుర్విధుడు తనకు అండగా ఉండగా అవలీలగా పాండవులను నిర్మూలించడం తథ్యం అని దుర్యోధనుడు నమ్మాడు. కర్ణుడికి అనేక అనర్థాలు, శాపాలు ఉన్నాయి. సహస కవచకుండలాలను ఒలిచి బ్రాహ్మణ భిక్షువుగా వచ్చిన ఇంద్రుడికి దానమిచ్చేశాడు. అయినా స్వశక్తి మీద అతి విశ్వాసంతో దుర్యోధనుడి నమ్మకాన్ని పెంచుతూ ప్రోత్సహిస్తూనే వచ్చాడు. తన ప్రత్యర్థి అయిన అర్జునుడిని యుద్ధంలో చంపాలని కర్ణుడి ఆశయం. అందుకే దుర్యోధనుడితో చేరాడు. పాండవులు అరణ్యవాసం చే చేరారు. సత్యభామ నారదుడికి తాను జూదంలో గెలుచుకున్న కృష్ణుణ్ణి దానం చేసి పుణ్యక వ్రతం చేసింది. నారదుడు కృష్ణుడిని కృష్ణుడి యొక్క ఎత్తు బంగారం రత్నాలు ఇస్తేనే కానీ కృష్ణుని ఇవ్వనన్నాడు. సత్యభామ కృష్ణ తులాభారం జరిపించి తన వద్ద ఉన్న సువర్ణ రత్న ధనరాశులన్నీ వేసినా సరితూగలేదు.
రుక్మిణి భక్తితో తులసిదళం వేసి కృష్ణుణ్ణి నారదుడి నుండి విముక్తిని చేసింది. అప్పుడు సత్యభామ రుక్మిణితో, అక్క, ఇప్పుడు నేను నీకు దాసిని, భక్తికి మాత్రమే కృష్ణుడు ఆధీనుడు అని నాకు జ్ఞానభిక్ష పెట్టావు అన్నది. పాండవులు ద్రౌపదితో మత్స్యదేశంలో విరాటరాజు దగ్గర అజ్ఞాతవాసం చేశారు. వలలుడు అనే పేరుతో పంటలువాడుగా ఉన్న భీముడు సైరంధ్రిగా ఉన్న ద్రౌపదిని అవమానించిన కీచకుణ్ణి ముద్ద చేసి చంపాడు. సమబలులైన ఐదుగురిలో ముగ్గురు భీముడి చేతిలో హతులయ్యారు. దుర్యోధనుడు మిగిలి ఉన్నాడు. బృహన్నల పేరుతో పేరువాడిగా అర్జునుడు రాకుమారి ఉత్తరకు నాట్యం నేర్పాడు. ఉత్తర గృహగ్రహణంలో నిజరూపంతో అర్జునుడు యోధానుయోధులతో కూడిన కౌరవ సైన్యాన్ని చిత్తు చిత్తుగా తరిమాడు. సుభద్రార్జునుల కుమారుడైన అభిమన్యుడికి ఉత్తరకు వైభవంగా వివాహం జరిగింది. పాండవులు అరణ్యవాసం చేస్తున్నప్పుడు సు సుభద్రాభిమన్యులు ద్వారకలోనే ఉన్నారు. బలరాముడి కుమార్తె శశిరేఖను అభిమన్యుడికి కాకుండా దుర్యోధనుడికి యొక్క కొడుకు లక్ష్మణ కుమారుడితో పెళ్లి నిశ్చయించారు. అభిమన్యుడి తల్లితో ద్వారక విడిచి అరణ్య మార్గంలో వెళ్తూ ఉండగా భీముడికి హిడింబకు పుట్టిన ఘటోత్కచుడు తారసపడ్డాడు. ఘటోత్కచుడు తన రాక్షస రాక్షస మాయలతో మాయాబజారును సంకల్పించి పెళ్లికి వచ్చిన మగ పెళ్లివారిని ఆటలాడించాడు. శశిరేఖను ఎత్తుకుని వెళ్ళి అభిమన్యుడికి ఆటవిక వివాహం చేయించి మాయా శశిరేఖగా ద్వారకలో పెళ్లిపీటల మీద కూర్చుని మరింత నాటకం ఆడాడు. తరువాత కృష్ణుడు అన్న బలరాముణ్ణి సమాధానపరిచి శశిరేఖ అభిమన్యుల వివాహం వైభవంగా జరిపించాడు. మేనల్లుడిగా పుట్టిన కృష్ణుడి చేతిలో కంసుడి బొందెను వదిలి కాలనేమి కృష్ణుడికి మేనల్లుడిగా అభిమన్యుడై పుట్టాడు. కాలనేమి చిరవిరోధి అయినప్పటికీ తనకు మేనల్లుడై పుట్టినందువల్ల అభిమన్యుడు యువక వీరులకు ధృవతారగా చిరకీర్తిని పొందేలాగా చేయాలని కృష్ణుడి సంకల్పం. సుభద్ర గర్భవతిగా ఉంటున్నప్పుడు అర్జునుడు రణరంగంలో పద్మవ్యూహాన్ని ఎలా సాధించాలో ఆ వివరాలు చెబుతూ ఉండగా కృష్ణుడు, అర్జున, మా చెల్లి సుభద్ర మనసు అతి సుఖ సుకుమారమైనది, ఆమెకు యుద్ధ సంగతులు చెప్తున్నావేమిటి అని అంటూ ఏదో పనిమిషతో తీసుకుపోయాడు. గర్భవాసంలో శిశువుగా ఉన్న అభిమన్యుడు సగమే విన్నాడు. పద్మవ్యూహంలోకి వెళ్ళడమే గాని ఛేదించుకురావడం వినలేదు.
కుర్రతనపు వేడి రక్తపు పొంగుతో అభిమన్యుడు, మామయ్య, కృష్ణుడు లేకపోయినా రాజ్యం మనది కాక తప్పదు. ఆ కౌరవ హతులను హతమార్చడానికి నేనొక్కడే చాలు అని సగం పరిజ్ఞానంతో బీరాలు పలుకుతూ ఉంటే కృష్ణుడు మేనల్లుడు భుజం తట్టి, అభిమన్య కుమార, అంతటి వాడవైనోయి అల్లుడా, నీ వంటి వీరుడు కీర్తి చిరస్థాయిగా నిలుస్తుంది. నిన్ను కన్న వీరమాత సుభద్ర నా చెల్లెనైనందుకు నేను ఎంతో గర్విస్తున్నాను అన్నాడు. ఉత్తరాభిమాన్యులు విరాటనగరంలో ఆనంద డోలికలు ఊగుతున్నారు. అజ్ఞాతవాసం జయప్రదంగా ముగిశాక కౌరవులను అంతమొందించాలని పాండవులు, పాండవులను నిర్మూలించాలని దుర్యోధనుడు యుద్ధానికి తహతహలాడుతున్నారు. అటు నుంచి దుర్యోధనుడు, ఇటు నుంచి అర్జునుడు కృష్ణుడు సహాయం అడగడానికి వచ్చారు. నిద్ర చాలించి లేచిన కృష్ణుడు ఎదురుగా పాదాల చెంతనున్న అర్జునుడిని చూసి, తర్వాత తలవైపు ఆసనమలంకరించిన దుర్యోధనుని చూసి, యుద్ధాన్ని ఆయుధాన్ని ధరించని, యుద్ధం చేయని, తానొక్కడే ఒక వంతు అని, యుద్ధ వీరులైన యాదవ సైన్య బలమంతా ఒక వంతు అని చెప్పి తాను తొలుత చూసిన అర్జునుడిని కోరుకోమన్నాడు కృష్ణుడు. అర్జునుడు కృష్ణుడిని కోరుకున్నాడు. యాదవ సైన్యం అంతా తనకు దక్కినందుకు దుర్యోధనుడు మహా ఆనందంతో వెళ్ళాడు. ధృతరాష్ట్రుడు పంపగా సంజయుడు పాండవుల దగ్గరకు వచ్చి యుద్ధం మంచిది కాదని శాంతి వచనాలు పలికాడు. అయితే పాండవులు కృష్ణుడిని రాయబారిగా పంపారు. పాండవులకు అర్ధరాజ్యం ఇవ్వలేకపోతే ఇంద్రప్రస్థము మొదలైన ఐదు ఊళ్ళు ఇచ్చినా చాలునని పాండవులు దూతగా కృష్ణుడు చెప్పాడు. తాను శాంతిని కోరుతూ సంధి చేయవచ్చిన వాడినని, యుద్ధం తగదని నయవాక్యాలతో చెప్పాడు. సూదిమొన మోపిన పాటనైనా పాండవులకు ఇచ్చేది లేదని దుర్యోధనుడు ఖండితంగా చెప్పేశాడు. అప్పుడు కృష్ణుడు హనుమంతుడితో విజయ పతాకం ఎగురుతూ ఉండగా, నేను సారథ్యం చేస్తున్న రథం మీద అర్జునుడు గాండీవాన్ని పట్టి నీ సేనల్ని చె చెండాడుతున్నప్పుడు పదివేల మంది కర్ణులున్నా ఒక్కడూ మిగలడు, నీ మొర ఆలకించేవాడు ఉండడు, నా మాటలు నమ్ము అని కొలువుకూటం మారుమోగేలాగా చెప్పాడు. దూతగా వచ్చి ప్రగల్భాలతో బెదిరిస్తున్నావా, నిన్ను బంధిస్తాం అని దుర్యోధనుడు ఉక్కుత్రాటిని దుశ్శాసనుడి చేత తెప్పించాడు. కృష్ణుడి వెంట వచ్చిన సాత్యకి కత్తి దూశాడు. కృష్ణుడు సాత్యకిని వారించుతూ ఉట్టి చేతులతో సంధి కుదర్చాలని వచ్చిన నన్ను బంధించడం న్యాయమేనా? నీ బలగం గొప్పది, ఏం చేస్తాను? నే నేనేరక వచ్చాను, బంధించండి అన్నాడు. దుష్ట చతుష్టయం కృష్ణుని చుట్టుముట్టి బంధించడానికి చూస్తుంటే కృష్ణుడు మహోన్నత విశ్వరూపాన్ని ధరించగా భయావహులై దుర్యోధనాదులు పారిపోయారు. నయానా భయానా చెప్పిన కృష్ణుడి రాయబారం విఫలమైనది. యుద్ధం అనివార్యమైనది. కురుక్షేత్రంలో అనేక ఔక్షీహినుల సేనలతో చేరిన రాజులతో ఉభయపక్షాలు మహాభారత రణరంగానికి సిద్ధమైనారు. రథాల గంటల హోరుతో, అశ్వఘోషతో దిక్కులు పిక్కటిల్లేలాగా రణదుందుబులు మ్రోగాయి. ఒకప్పుడు పరశురాముడు క్షత్రియుల రక్తంతో సమంత పంచకమనే ఐదు మడుగుల ఐదు మడుగులను నింపిన కురుక్షేత్రం మళ్ళీ బలి కోరింది. సంజయుడికి దివ్యదృష్టి ఉంది. కురుక్షేత్రం ధృతరాష్ట్రుడి మనోనేత్రాలకు కట్టినట్లుగా చెప్పటానికి ఉపక్రమించాడు. పుట్టిగుడ్డివాడై పుత్రప్రేమతో దుర్యోధనుణ్ణి గట్టిగా మందలించలేని కౌరవ చక్రవర్తి ధృతరాష్ట్రుడు వింటున్నాడు. భర్త గ్రుడ్డివాడైనందుకు కళ్ళు గంతలు కట్టుకున్న మహాపతివ్రత గాంధారీదేవి పక్కనే కూర్చున్నది. సంజయుడు చెబుతున్నాడు, వారు వింటున్నారు. పాండవ కౌరవ బలాలు సంజయుడు చెప్పాడు. ఉభయ బలాల తేడా ఏమిటని ధృతరాష్ట్రుడు అడిగాడు. పాండవుల బలము కౌరవుల బలము సమానంగా ఉన్నప్పటికీ తమ పక్షాన కృష్ణుడు ఉండటం వల్ల పాండవుల బలమే మిన్నగా ఉన్నదని సంజయుడు కురుక్షేత్రంలో జరుగుతున్న విశేషాలను విస్తారంగా వర్ణించిన చెప్పసాగాడు. ఇప్పుడు విచిత్ర వివాహం అనే మరో చక్కని చందమామ కథను విందాం. యెరవాన్ నగరాన్ని అబ్దుల్ నయాజ్ అనే నవాబు పాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఒక్కగానొక్క కూతురు. ఆ కారణంగా నవాబు ఆమెకు బాల్యం నుంచి అన్ని యుద్ధ విద్యలు నేర్పించాడు. నవాబు కూతురుకు యుక్త వయసు వచ్చింది. తండ్రి ఆమెకు పెళ్లి ప్రయత్నాలు ప్రారంభించాడు. ఈ సంగతి తెలిసి ఆమె, నన్ను ఏదో రాజ్యపాలకుడి కొడుకు కదా అని ఏ ఏ అర్భకుడికో కట్టబెట్టవద్దు. నే పెళ్ళాడబోయే యువకుడు నాలాగా యుద్ధ విద్యల్లో ఆరితేరినవాడు కావడమే కాదు, అందులోనున్న మంచినైన వాడై ఉండాలి అన్నది. అలాంటి వాడిని వెతికి పట్టడం ఎలా అంటూ ఆశ్చర్యపోయాడు నవాబు. అది చాలా తేలికైన పని. నాతో గుర్రపు స్వారీ, కత్తి యుద్ధం లాంటి వాటిలో పోటీపడి నన్ను ఓడించిన అతన్ని వివాహం ఆడతానని చాటింపు వేయించండి అన్నది నవాబు కూతురు. నవాబు ఒకటి రెండు క్షణాలు ఆలోచించి, అలా అని చాటింపు వేయించడం చాలా సులువు, కానీ తమ అదృష్టం ఏ పాటిదో చూద్దామని అడ్డమైన వాళ్ళు నీతో పోటీకి వచ్చే అవకాశం ఉంది, దానికి విరుగుడేమిటి అన్నాడు.
అది ముందే ఆలోచించాను. నాతో పోటీపడి ఓడిన వాళ్ళు ఆయుధాలు గుర్రం నా పరమవుతుంది. అంతేకాక వాళ్ళ వీపు మీద నా పేరు వాత వేయించుతాను అన్నది నవాబు కూతురు. నవాబు అబ్దుల్ నయాజ్ కుమార్తె చెప్పినట్టే చాటింపు వేయించాడు. వారం తిరగకుండానే చుట్టుప్రక్కల రాజ్యాల్లోని రాకుమారులు ఎర్వాన్ నగరం వచ్చి నవాబు కూతురుతో గుర్రపు స్వారీ, బాణ విద్య, కత్తి యుద్ధాల్లో పోటీపడి చిత్తుగా ఓడిపోయారు. నవాబు కూతురు పెట్టిన షరతు ప్రకారం వాళ్ళ గుర్రాలను ఆయుధాలను తీసుకుని వాళ్ళ వీపుల మీద తన పేరు వాతగా వేయించింది. ఒక రోజున పర్షియా రాజకుమారుడు ఎర్వాన్ నగరం వచ్చి నవాబును కలుసుకున్నాడు. నవాబు అతడికి నిండు మర్యాదలు చేసి, నువ్వు చాలా పెద్ద రాజ్యానికి కానున్న రాజువు, నా కుమార్తె షరతులు తెలుసు కదా, నువ్వు పరాభవం పొందటం నాకు ఇష్టం లేదు. ఈ ప్రయత్నం మానుకుని నాకు అతిథిగా కొన్నాళ్ళుండి వెళ్ళు అన్నాడు. ఇంత దూరం వచ్చి మీ కుమార్తెతో యుద్ధ విద్యల్లో పోటీ చేయకుండానే తిరిగి వెళ్ళడం మరింత పరాభవ కారణమవుతుంది అన్నాడు పర్షియా రాజకుమారుడు. నవాబు అయిష్టంగానే తన కుమార్తెకు పర్షియా రాజకుమారుడికి పోటీ పెట్టాడు. ఇద్దరు గుర్రాలెక్కి కత్తి యుద్ధం ప్రారంభించారు. కొద్దిసేపట్లోనే నవాబు కూతురు ఈసారి తనకన్నా నిపుణుడైన వాడితో యుద్ధం చేస్తున్నానని గ్రహించింది. పర్షియా రాజకుమారుడు తన చేతకత్తిని ఎగరగొట్టి గుర్రం మీద నుంచి కిందికి తోసే అవకాశాలు వచ్చినా ఆ పని చేయకపోవడం తన మీద గౌరవం వల్లనే అని తెలుసుకున్నది. అయితే నవాబు కూతురకు అంతమంది ప్రేక్షకుల ఎదుట ఓటమి ఒప్పుకోవడానికి అభిమానం అడ్డు వచ్చింది. ఆమె ఒక పథకం ఆలోచించి హఠాత్తుగా తన మేలి ముసుగును కొంచెం ప్రక్కకు తొలగించి పర్షియా రాజకుమారుడి కేసు చూస్తూ చిరునవ్వు నవ్వింది. ఆమె అద్భుత సౌందర్యం చూసి ఒక్క క్షణం రాజకుమారుడు నివ్వెరపడ్డాడు. అతడు అజాగ్రత్తగా ఉన్న ఆ సమయంలో నవాబు కూతురు అతడి చేతి కత్తిని జారిపడేలా కొట్టి అతని గుర్రం మీద నుంచి కిందికి లాగింది. పర్షియా రాజకుమారుడు అవమానంతో అంతకు మించి కోపంతో లేచి నిలబడబోతూ ఉండగా నలుగురు నిగ్రో బానిసలు అతన్ని వడిసి పట్టుకుని వీపు మీద నవాబు కూతురు పేరు పేరును వాతగా కాల్చారు. పట్టరాని క్రోధంతో కుమిలిపోతూ రాకుమారుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతడితో నవాబు కూతురు తగిన ప్రతీకారం చెయ్యాలన్న ఆవేశం అతనిలో కలిగింది.
ఒక నెల రోజులు గడిచాక నవాబు కూతురు ఉద్యానవనంలో చెలికత్తెలతో తిరుగుతూ ఉండగా ఒకచోట ముసలివాడొకడు కనిపించాడు. వాడు ముందు చిన్న తివాసీ పరిచి ఉన్నది. దాని మీద విలువైన రత్నమాణిక్యాలున్నాయి, బంగారు నగలు ఉన్నాయి. నవాబు కూతురు ఆశ్చర్యపోతూ అతన్ని సమీపించి, ఇవన్నీ అమ్మేందుకు తెచ్చావా అని అడిగింది. అమ్మడానికి కాదు, నన్ను పెళ్ళాడిన వాళ్ళకి ఇవన్నీ బహుకరిస్తాను అన్నాడు ముసలివాడు. ఆ జవాబు విని నవాబు కూతురు ఆమె చెలికెత్తలు పెద్దగా నవ్వి, ఇంత ముసలితనంలో నీకు పెళ్ళాడ బుద్ధి ఏమిటి అని అడిగారు. నా చపల బుద్ధి నాది, నన్ను పెళ్ళాడే అమ్మాయి ఎల్లకాలం నాకు భార్యగా ఉండనవసరం లేదు. నాతో పాటు ఆ చెట్టు కింద ఉన్న గుర్రం మీద ఒకటి రెండు క్షణాలు కూర్చుంటే చాలు. ఆ తర్వాత నాతో ఆమె పెళ్ళి రద్దయిపోయినట్టే. ఈ విలువైన కానుకలన్నీ ఇస్తాను అన్నాడు ముసలివాడు. నవాబు కూతురు ఆ జవాబుకు వింతపడి తన చెలికత్తెలను, మీలో ఎవరైనా ఈ ఉత్తుత్తి పెళ్ళికి ఇష్టపడతారా అని అడిగింది. చెలికత్తెలందరూ తమకు ఇష్టమేనన్నారు. క్షణాల మీద లభించే ధనం చూసి వాళ్ళకి ఎక్కడా లేని ఆశ కలిగింది. నవాబు కూతురు తన చెలికత్తెల్లో ఒక దాన్ని ఎన్నిక చేసింది. ముసలివాడు చప్పట్లు చరచగానే దూరంగా చెట్టు కింద కూర్చుని ఉన్న ఒక ముసలి కాజీ వచ్చి ముసలివాడికి చెలికత్తెకు పెళ్లి చేసేశాడు. ముసలివాడు ఆమెను తీసుకుపోయి గుర్రం మీద కూర్చోబెట్టుకుని చెట్టు దగ్గర చుట్టూ రెండుసార్లు తిరిగి కిందకి దిగాడు. కాజీ వాళ్ళ పెళ్లి రద్దయిపోయినట్టని చెప్పాడు. చెలికత్త ముసలివాడికిచ్చిన రత్నమాణిక్యాలు నగలు తీసుకున్నది. ఈ విధంగా నాలుగు రోజుల పాటు ముసలివాడు నవాబు చెలికత్తెల్లో ఎవరో ఒకరిని పెళ్ళాడి ఆ మరుక్షణం కాజీ చేత రద్దు చేయించి ధనం ఇచ్చాడు. ఐదవ నాడు నవాబు కుమార్తె కావాలనే ఒంటరిగా ఉద్యానవనానికి వచ్చింది. ఆ సమయంలో ముసలివాడు తన ముందు తివాసి మీద ఉన్న వస్తువుల కేసి కన్నార్పకుండా చూస్తూ, ఇవాళ ఏ అదృష్టవంతురాలు నాకు భార్య అవుతుందో తెలియదు. రోజులా కాక లక్షల దీనారాలు విలువ చేసే ఈ రత్నాన్ని ఆమెకు ఇవ్వబోతున్నానంటూ తనలో తాను గొనుక్కుంటున్నాడు. నిజంగానే ముసలివాడి తివాసీ మీద ఈరోజు దగదగా మెరిసిపోతూ ఒక పెద్ద మణి ఉన్నది. నవాబు కూతురుకు దాన్ని చూసి చాలా ముచ్చట కలిగింది. ఆమె ముసలివాడితో, నీతో ఈ క్షణకాల వివాహానికి నేను సిద్ధం అన్నది. కాజీ వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాడు. ముసలివాడు నవాబు కూతురుతో గుర్రం ఎక్కి చెట్టు చుట్టూ ఒకే ఒక మారు తిరిగి దాన్ని గట్టిగా అదిలించాడు. గుర్రం వేగంగా పెరగెత్తసాగింది. నవాబు కూతురు ఏదో ఆపదను శంకించి అరవబోయేసరికి ఆమె నోటి మీద బలంగా చెయ్యి వేసి నొక్కాడు ముసలివాడు.
నవాబు కూతురు భయం కొద్దీ సొమ్మసిల్లి పడిపోయింది. కొంతసేపటికి ఆమెకు స్పృహ వచ్చింది. ముసలివాడు ఆమె కేసి కన్నార్పకుండా చూస్తూ, నేను నిన్ను శాస్త్రోచితంగా పెళ్ళాడిన భర్తను అన్నాడు. ఆ మాట నిజమే, కానీ దాన్ని రద్దు చేసేందుకు కాజీ ఎక్కడా అన్నది నవాబు కూతురు భయంతో దిక్కులు చూస్తూను. ముసలివాడు పెద్దగా నవ్వి తెల్లని తన పెట్టుడిగడ్డాన్ని తలకట్టును లాగి దూరంగా పారవేశాడు. వెంటనే నవాబు కూతురు అతడు కొన్నాళ్ళ క్రితం తన చేత అవమానించబడిన పర్షియా రాకుమారుడని గుర్తించింది. నువ్వు నన్ను మోసంతో ఓడించావు, అటువంటి నిన్ను మోసం ద్వారా పెళ్ళాడితే తప్పేమిటి అని అడిగాడు పర్షియా రాకుమారుడు. నవాబు కూతురు సిగ్గుతో తల పక్కకు తిప్పుకున్నది. ఆమె తన భార్య అయ్యేందుకు ఇష్టపడుతున్నదని గ్రహించిన పర్షియా రాకుమారుడు సంతోషంగా, నీ పేరు నా వీపున చెరిగిపోని పద్ధతిలో వేయించావు, అది అనవసరం. నీ పేరు రూపం కూడా నా మనసులో చెరగని స్థితిలో ఉన్నది అన్నాడు. ఈసారి నవాబు కూతురు మరింతగా సిగ్గుపడిపోతూ గుర్రం మీద నుంచి కిందకు దిగింది. తర్వాత వాళ్ళిద్దరూ కలిసి రాసిన ఉత్తరం నవాబుకు ఒక దూత ద్వారా అందింది. ఆయన తన కుమార్తెకు జరిగిన విచిత్ర వివాహానికి పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకుని తనే స్వయంగా వాళ్లకు రాజప్రాసాదంలో వైభవంగా వివాహం జరిపించాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందం చందమామ కథలు వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పేదరాశి పెద్దమ్మ కథలను కూడా వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.